అన్న, జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
ఏం లేదన్న, అభివృద్ధి లేదు, ఏం లేదు. ఇప్పుడు ఉద్యోగం మేము ఇప్పుడు డిగ్రీ చేస్తున్నా కానీ ఆటో పరిస్థితికి వచ్చినాము. ఉద్యోగాలు ఐదు సంవత్సరాలైనా కానీ ఒక ఉద్యోగం ఇవ్వటం లేదు, ఏం లేదు. పరమ వేస్ట్ ఈ ప్రభుత్వం.
జగన్మోహన్ రెడ్డి గారు గెలవక ముందు ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్న జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా ఉన్నారు కదా, చేశారా?
ఏం చేశారన్న ఇక్కడ అసలు జగన్ పరిపాలన అంటేనే ఇక్కడ ఎవరికైనా తెలిసి ఉండదు. ఏం లేదు అసలు జగన్ పరిపాలన అంటేనే పరమ వేస్ట్ అని మేము అనుకుంటున్నాం.
అన్న, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
అభివృద్ధి ఏం జరిగిందన్న, ఇప్పుడు పదివేలు ఇప్పుడు వేస్తున్నాడు ఆటోకి. అవి రెండు రోజులు నాక మళ్ళీ వచ్చి పోలీసులు వచ్చిన వాళ్ళు లోకల్ వాళ్ళు వీళ్ళు తీసుకుపోతున్నారు, చేస్తున్నారు. మిగిలింది మిగిలింది కూడా ఏం లేదు. ఇంట్లో ఉన్న సమస్యల గురించి ఏదైనా పెట్టుకోవాలన్నా కూడా ఆ పదివేలు వచ్చినట్టు వచ్చి తీసుకుపోవడమే జరిపేది. ఏం పరిపాలన ఏం చేస్తున్నాడు చెప్పండి. ఇప్పుడు డిగ్రీ చేస్తున్నా కూడా డిగ్రీ చేసి ఇప్పుడు ఐదేళ్ళు ఇప్పుడు మా పరిస్థితి ఓ ఇప్పుడు ఏజ్ ఏజ్ భారీ అయిపోతూనే ఉంది. ఒక ఉద్యోగం లేకపోయి ఏం లేకపోయా. తెలంగాణలో ఎట్టుంది పరిస్థితి?
నిత్యావసర వస్తు ధరలు ఏ విధంగా ఉన్నాయన్న?
నిత్యావసరాలు ఏందన్నా మరీ భారీగా పెరిగిపోయినాయి. ఆ రోజులలో ఇప్పుడు అసలు చంద్రబాబు నాయుడు ఎట్టున్నాయి, ఇప్పుడు డబుల్ రేట్లు పెరిగిపోయినాయి. ఏం చేస్తావు, పది రూపాయలు ఉన్నట్టు ఇరవై రూపాయలు అయిపోయాయి, ఇరవై రూపాయలు ఉన్నట్టు నలభై రూపాయలు అయిపోయా. ఏం ప్రభుత్వం? ప్రభుత్వం అంటేనే అసలు అసహ్యం పడుతున్నది ఈ ప్రభుత్వం.
అన్న, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
అసలు ఏం లేదు. అన్న రాంబాబు అంటేనే అసలు వేస్ట్. వచ్చిండు ఓట్లు మెజార్టీతో ఎక్కువ గెలిచినా కానీ పరమ వేస్ట్. ఇప్పుడు పల్లెలలో వచ్చినా కానీ ఒక లైటింగ్ కానీ, ఒక రోడ్డు కానీ, నీళ్లు కానీ, ఏమి కానీ ఏ పరిస్థితుల్లో కూడా ఏం లేదు. ఆ రోజులలో అశోక్ రెడ్డి అన్న ఎక్సలెంట్గా చెప్పిన పని పూర్తిగా ఎక్సలెంట్గా చేసి పెట్టాడు. ఇప్పుడు వచ్చేది కూడా అశోక్ రెడ్డి అన్ననే, పక్కాగా అశోక్ రెడ్డి.
గిద్దలూరు నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై మూడు వేల ఓట్ల మెజారిటీతో అన్న రాంబాబు గారు గెలిచారు. అంటే ఆ మెజారిటీ సరిపడా న్యాయం చేశారంట నియోజకవర్గంలో అభివృద్ధి?
వందకు జీరో పర్సెంట్, వందకు వందకు జీరో పర్సెంట్ ఉంది అసలు. అన్న రాంబాబుది ఏం లేదు. గెలిచాడు, ఇంట్లో కూర్చున్నాడు. ఏదైనా వస్తే ఒక మీటింగ్ కానీ ఒక కార్యాలయం ఏదైనా జరిగినప్పుడు కానీ వస్తున్నాడు, వెళ్ళిపోతూనే ఉన్నాడు. ఇన్ని ఇప్పుడు ఐదేళ్ళు అయింది. ఒక పల్లెటూరు కానీ ఎక్కడైనా కానీ గెలిచినాక ఇన్ని మెజ మెజార్టీతో గెలిచిండు. ఒక పని అంటే ఒక పని అయినా ఏమైనా చేసి పెట్టాడా చెప్పు? రోడ్లు కానీ ఏం కానీ ఒక పరిస్థితి ఏం పూర్తిగా ఒక్కటి కూడా చేయను కూడా చేయలేదు. ఇంక ఎట్టొస్తుంది నెక్స్ట్ ఓట్లు కానీ ఏం లేదు.
రెండు వేల ఇరవై నాలుగులో గిద్దలూరు నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారన్న మీరు?
కాదు అశోక్ రెడ్డి వందకు వంద వందకు వంద పర్సెంట్ అశోక్ రెడ్డి వచ్చేది పక్కగా. నాకు పందెం పెట్టమన్నా ఒక లక్ష రూపాయలకి నాకు పెట్టమన్నా కానీ పెడతా నేను.
అన్న, జగన్
గెలిచేది అశోక్ రెడ్డి. ఇంకా దానికి పక్కా ఇంకొకడు వచ్చేది కూడా ఎవడు లేడు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ ముందు వెలుగోడు ప్రాజెక్ట్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామని చెప్పారు కదా, పూర్తి చేశారా?
ఏం చేశాడు? రెండు వేల ఇరవై ఒకటికి వచ్చాక అదే చెప్పాడా? రెండు వేల ఇరవై రెండుకి వచ్చినప్పుడు కూడా నేను వెలుగొండ ప్రాజెక్టు చేస్తానని చెప్పాడు. ఇరవై మూడుకి వచ్చినప్పుడు కూడా అదే చెప్పాడు. చేసింది లేదు, ఏం లేదు. ఇంకొక అవకాశం ఏమన్నా రెండు వేల ఇరవై నాలుగు వచ్చినాక మనం ఉన్న గుండు మీద బొచ్చు తీయడం తప్పక ఏం లేదు. ఆ వెలుగొండ ప్రాజెక్ట్ చేసేది లేదు, పెట్టేది లేదు.
ఏం పేరన్నా?
నా పేరు చిన్న అండి.
అన్న, జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
జగన్ గారి పరిపాలన అసలు బాగలేదు. ప్రతిదానికి పన్ను, చెత్తకు పన్ను ప్రతిదీ పెంచిండ్రు. మద్య మద్యం పెంచిండు, పెట్రోల్ పెంచిండు, అన్ని విధాలుగా అన్నీ సరుకులు పెంచిండు, నూనె పెరిగింది, అన్ని విధాలుగా అన్నీ పెంచిండు. పథకాలు ఇస్తున్నామన్నారు కానీ పథకాలు ఇచ్చేది మన ఇచ్చి మన తీసుకుంటున్నాడు, ఇచ్చి తీసుకుంటున్నాడు.
నా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
నాకు తెలిసినంత వరకు అభివృద్ధి జరగలేదు. ఇక్కడ ఇక్కడ మా నియోజకవర్గంలో ఎక్కడ జరగలేదు నాకు తెలిసినంత వరకు.
నా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కొత్తగా పరిశ్రమలు ఏమైనా వచ్చాయా?
నాకు తెలిసినంతవరకు పరిశ్రమలు ఎక్కడ రాలేదు.
జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థను కొత్తగా తీసుకొచ్చారు. వాటి పనితీరు ఏ విధంగా ఉంది?
వాళ్ళ పనితీరు చేస్తే బాగుండేదేమో కానీ వాళ్ళు చేయడం లేదు. వాళ్ళ చుట్టూ వాళ్ళు ఇండ్ల దగ్గరికి రావాలంటున్నారు కానీ మేము వాళ్ళ ఇన్ వాళ్ళ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి ఒకసారికి నాలుగు సార్లు తిరగాల్సింది వస్తుంది. అంటే వాళ్ళు వచ్చి చేస్తే బాగుంటుందేమో కానీ అది కూడా బాగలేదు.
అన్న, ఇక్కడ గిద్దలూరు ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది?
ఇక్కడ అంటే అంతగా మాకు తెలియదు, ఇక్కడ రాలేదు, మా గ్రామాలలోకైతే రాలేదు ఆయన.
గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో అన్నా రాంబాబు గారు ఎనభై మూడు వేల మెజారిటీతో గెలిచారు. ఆ మెజారిటీ దగ్గర న్యాయం నియోజకవర్గ ప్రజలకు చేశారంటారా? నియోజకవర్గంలో ఏమన్నా అభివృద్ధి జరిగిందంటారా?
అభివృద్ధి అయితే జరగలేదు, ఎక్కడ అభివృద్ధి జరగలేదు. మా గ్రామంలో జరగలేదు, ముఖ్యంగా మా పాలెంలో కూడా జరగలేదు.
గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య అశోక్ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పుడు ఏమైనా అభివృద్ధి జరిగిందా?
ఆ టైంలో ప్రతి గొద్దికి పైన ప్రతి ఏరియా పైన అడుగు పెడితే మన్ను అనేది కనిపించదు. ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లే. అశోకన్న టైంలో సిమెంట్ రోడ్లు సిమెంట్ రోడ్లు కానీ లోన్లు కానీ మాకు బిల్డింగులు కానీ అడిగినమ్మటే ఇచ్చిండు. వాటర్కి ఎటువంటి సమస్య అయితే లేదు,
ఓకే అన్న, రెండు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ వెలుగోడు ప్రాజెక్ట్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామని చెప్పారు. చేశారంటారు ఇప్పుడు?
ఇప్పటి వరకు చేయలేదు. అది ఎప్పటి నుంచో సంవత్సరానికి సంవత్సరానికి చేస్తాం సంవత్సరానికి చేస్తాం అంటున్నారు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది, ఐదు సంవత్సరాలు అయినా కూడా అది చేయలేదు. అది మేము మాటల్లో టీవీలలోనే చూస్తున్నాం తప్ప ఎటువంటి లేదు.
నా రెండు వేల ఇరవై నాలుగులో గిద్దలూరు నియోజకవర్గం నుంచి ఎవరు గెలుస్తారనుకుంటున్నారు మీరు?
అశోకన్న గెలుస్తాడు అనుకుంటున్నాను. అశోకన్ననే గెలిచేది, అశోకన్ననే గెలుస్తాడు. అభివృద్ధి చేసిండు, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాడు, ప్రతి విషయంలో పని చేసే వ్యక్తి మా అశోకన్న.
ఓకే.